యేసు ప్రభు బిడ్డ అని చెప్పబడడు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 20వ వచనం ఏమని? యెజెబెలు స్త్రీ ఒకటి ఉంది, విగ్రహ సంబంధమైనది తన పిల్లలకి పెడుతుందట, మంచం పట్టించి దేవుడే చంపేస్తానన్నాడు మారు మనసు పొందకపోతే. ఇంకను అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయము 19, 28 వచనాల దాకా విగ్రహ సంబంధమైన గురించే ఖండించాడు దేవుడు. అపొస్తలులు ఖండించారు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఖండించాడు. మరి ఈ జోసెఫ్కి ఇవన్నీ తెలుసా? తెలియదు. ఎందుకో తెలుసా? ఇతను అంటాడు, మరియమ్మ తల్లిని దూషించిన, యేసు ప్రభు వారిని దూషించిన, దైవజనుల్ని చంపేసిన, సత్య సంబంధులుగా ఉన్న అజయ్ బాబు గారి మీదను, అజయ్ బాబు అన్న మీదను కేసులు పెడతాడా వీడు? ఒక మాటలో చెప్పాలంటే వీడు మతోన్మాది. పైపెచ్చు స్టేషన్కి వెళ్ళినాక మాట తీరు మారిందా? ఇంకా 100 రెట్లు ఎక్కువైద్ది. ఈ జోసెఫ్ అనేవానికి ఎక్కడ ఏ అధ్యాయం ఉందో, ఏ రిఫరెన్స్ ఉందో కూడా తెలియదు. పక్కా యేసు ప్రభుకి వ్యతిరేకి వీడు. ఇతని కేసు ఎలాగ తీసుకుంటారు? మరి ఆర్టికల్ 14 ప్రకారముగా మరి అజయ్ బాబుకి ఏ నోటీసులు కూడా ఇవ్వకుండా అరెస్ట్ చేశారు. మరి రాధా మనోహర్ దాసుని, కరుణాకర్ సుగుణాని, రాధా లలిత కుమారిని, అమర ప్రసాద్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? దూషించారు కదా. మరి దైవజనుడు పాస్టర్ అజయ్ బాబు గారు ఎక్కడ దూషించలేదు, లేఖనాలు ఎత్తిపట్టి రెఫరెన్సులు చెప్పాడు. మరి జోసెఫ్, నీకు సిగ్గుందా? నువ్వు క్రైస్తవుడివేనా? నువ్వు క్రైస్తవుడి కాదు, డూప్లికేట్ నకిలీవి. పగడాల ప్రవీణ్ గారిని హత్య చేసి ఒక నకిలీ వాడు ఎలాగైతే బార్ షాపుల్లో తిరిగాడో అంతకంటే నువ్వు ఇంకా డూప్లికేట్వి. ఎందుకంటే మరియమ్మ తల్లిని తిట్టినా నీకు రోషం లేదు, యేసు ప్రభు వారిని తిట్టినా రోషం లేదు. ఎందుకంటే నువ్వు డూప్లికేటు కదా, రాధా మనోహర్ దాసు సొత్తువి కదా. ఇంకా నువ్వు ఒక మాట చెప్పాలంటే శాంతం అంట. శాంతమా? పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము యావత్తు క్రైస్తవంలో ఉన్న వారందరికీ చైతన్యం తీసుకొస్తుంది. అందరూ ఎక్కడో అక్కడ సత్య సంబంధులుగా అందరూ కూడా బయటకు వచ్చారు. నీకు కొంచెం కూడా సిగ్గు లేదు, రోషము లేదు. నీకెందుకు ఉంటుంది? నువ్వు మతోన్మాది సొత్తివి, లేఖనాలకు విరుద్ధంగా చెప్పిన వాడివి నువ్వు. నువ్వు గుండు కొట్టించుకుంటావా? లేఖనాల్లో ఒక్క 66 పుస్తకాల గ్రంథములో, క్రొత్త నిబంధనలో, పాత నిబంధనలో పౌలంతట వాడే ఒక సందర్భంలో పౌలంతట వాడే దాన్ని ఇరమాయించుకున్నాడు. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయములో దాన్ని ఎందుకు చేశాడో కూడా చెప్పాడు. నీవు దేవుడు చెప్పిన మాటలన్నింటిని కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ నువ్వు మాట్లాడతావా? జోసెఫ్ అని పేరు పెట్టుకున్నంత మాత్రాన నువ్వు భక్తుడు అయిపోతావా? పచ్చి విగ్రహారాధన చేస్తున్నావు నీవు. ఇక్కడ విగ్రహారాధన ఖండించమని లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఒక యాంకర్ ముందు నిలబడి చెబుతాడు, నేను గుండు కూడా కొట్టించుకుంటా అంటాడు. నువ్వు డూప్లికేట్ దొంగవైతే, నువ్వు రోషం లేని బతుకు బతుకుతున్న వాడివైతే, నీచ నికృష్టమైన రేపొద్దున నీకు నాన్ స్టాప్ కోటింగ్ ఉంటుంది. రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో నీకు నాన్ స్టాప్ కోటింగ్ ఉంది. డైరెక్ట్గా విమర్శలోకి వెళ్ళిపోతావు. మర్చిపోయా నీకు అది, నీకు ఆ వచనం కాదు. ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 11వ వచనం నీకు సరైంది. జోసెఫ్, 11వ వచనము, ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 11వ వచనము నీకు సరైంది. డైరెక్ట్గా నీకు జడ్జిమెంటే. సిగ్గు లేకుండా, రోషం అనేది లేకుండా సత్య సంబంధుడైన దైవ సేవకుడు పాస్టర్ అజయ్ బాబు వారి మీద కేసు పెడతావా? మరి అందరి మీద ఎందుకు పెట్టలేదు నువ్వు? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని బూతు పుస్తకం అంటే, మరియమ్మని మేరీని, మరియమ్మని వ్యభిచారి అంటే, యేసు ప్రభు వారిని వ్యభిచారి అంటే నీకు రోషం లేదు. రోషం లేని బతుకు బతుకుతున్నావు త్రాష్టుడా. రోషం లేని ఎందుకు నువ్వు విశ్వాసివి కాదు, నువ్వు మతోన్మాదులకి సొత్తువి నీవు. ప్రభునందు యావత్తు ప్రపంచంలో ఉన్న నా సంఘములో ఉన్న ప్రజలారా, క్రైస్తవులారా, ఇలాంటి మతోన్మాదులకి, మత వ్యవస్థకి బుద్ధి చెప్పాలి. కదిలి రండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఎవరు తగ్గొద్దు, గలమెత్తుదాం. సత్య సంబంధులుగా ఉన్న వారిని ఎవరైనా కానీ ఇలాగా మాట్లాడితే స్టేషన్లో తీసుకెళ్ళినా సరే వెంటనే స్పాట్ జడ్జిమెంట్, ఎక్కడో అక్కడ అలర్ట్ కావాలి, సత్యం పట్ల గలమెత్తాలి. ఈరోజు పాస్టర్ అజయ్ బాబు గారిని తీసుకెళ్లారు, రేపు ఇంకొకరిని తీసుకెళ్తారు. ఈ మతోన్మాదులు వదిలిపెట్టే సమస్య లేదు. కదిలి రండి, కదిలి రండి క్రైస్తవులారా, మతోన్మాదులకి బుద్ధి చెబుదాం. ప్రభువు కోసము సత్య సంబంధులుగా ఉన్న వ్యక్తులందరినీ కూడా ఒక కంట కనిపెట్టుకుందాం, కాపాడుకుందాం. మనమందరమీ కూడా ప్రభువుని యేసు క్రీస్తు వారి యొక్క పొలములో ఎగసాయం చేస్తున్న పని వాళ్ళమి. కొన్ని ఉంటాయి రోషం లేని బతుకులు బతుకుతాయి, కొన్ని ఉంటాయి అవి వాటికి ఏ రోషం ఉండదు.
మనము అలా ఉండకూడదు. Praise lord. ఈ జోసెఫ్ అనే వానికి తగిన పనిష్మెంటు, ద్రవల సింహాసన తీర్పు, ప్రకటన 20:11వ వచనమేక. Praise lord. ప్రభువారు మనకు సహాయము చేయునుగాక, ఇలాంటి మతోన్మాదులకి బుద్ధి చెప్పునుగాక. ఆమేన్.